సో ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం ఫస్ట్ పార్ట్లో మీకు ఆల్ కవరప్ చేశాను అనమాట. కవరప్ ఏం చేశానంటే sarees డిపార్ట్మెంట్స్ అనేటివి ఆల్ అయితే మీకు ఈరోజు వీడియోలో కవరప్ చేశాను. అండ్ నెక్స్ట్ పార్ట్ వచ్చేసి మీకు కొన్ని కౌంటర్స్ ఉన్నాయన్నమాట. ఆ కౌంటర్స్ వచ్చేసి మనకి లైక్ నైట్ వేర్ ఉన్నది, బెడ్షీట్స్ ఉన్నాయి, blouse cut pieces, readymade blouse pieces, lehengas, 1 piece, 2 piece, 3 piece, all counters అనేది మీకు నెక్స్ట్ ఈ సెకండ్ పార్ట్లో అనేది చూపించబోతున్నాను అనమాట. మా సెకండ్ పార్ట్లో ఫస్ట్ కౌంటర్ వచ్చేసి ఇక్కడ బెడ్షీట్స్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకి బెడ్షీట్స్ వచ్చేసి మనకి సింగిల్ కార్డ్ బెడ్షీట్స్ ఉంటాయి, డబల్ బెడ్షీట్స్ ఉంటాయి, 6x6, 6x9. So all varieties అనేది మనం కేసరియా టెక్స్టైల్ ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరుగుతుంది అనమాట. అంతేకాకుండా మనకి మెన్స్కి సంబంధించిన టీ షర్ట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. And track with T shirt కావాలంటే with track with total set కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ సెకండ్ కౌంటర్ వచ్చేసి మీకు ఏం చూపించబోతున్నానంటే సెకండ్ కౌంటర్లో వచ్చేసి ఇక్కడ మీకు వచ్చేసి నైటీ వేర్స్, నైటీ సెక్షన్స్ ఉంటుంది అనమాట. నైటీస్ దొరుకుతాయి ఈ విధంగా లైక్రాలో, కాటన్లో. మీకు నైట్ డ్రెస్ మెటీరియల్స్ కావాలి అనుకుంటే మీకు ఈ విధంగా బాటమ్ వచ్చేసి సేమ్ కలర్ ఉంటుంది అనమాట, టాప్ వచ్చేసి సేమ్ కలర్ ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఈ విధంగా సాటిన్లో కూడా మనకి ఈ విధంగా నైట్ డ్రెస్సెస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారుగా టోటల్గా మీకు రియాన్ మెటీరియల్లో కావాలి అనుకుంటే నైట్ డ్రెస్ ఇక్కడ రియాన్ మెటీరియల్లో ఉంది. సాటిన్ మెటీరియల్ కావాలంటే సాటిన్లో ఉంది. మీకు బనియన్ క్లాత్ లైక్ కాటన్ మెటీరియల్లో కావాలనుకుంటే కాటన్ మెటీరియల్లో కూడా మనకి లభించడం జరుగుతుంది. అండ్ సాటిన్ బేస్డ్ వచ్చేసి మీకు డిజిటల్ ప్రింట్లో కావాలంటే డిజిటల్ ప్రింట్లో కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా కేసరియా టెక్స్టైల్ కంపెనీలో లైక్ మీకు ఏమన్నా పెళ్ళిళ్ళలో గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వడానికి లైక్ ప్యాంట్ షర్ట్ బిట్స్ కావాలనుకున్నా కానీ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయన్నమాట. ఇలాంటి 1 మినిట్ sarees కూడా కలెక్షన్స్ అనేది మన దగ్గర అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. సో అంతేకాకుండా మన దగ్గర చిన్న పిల్లల బార్న్ బేబీకి సంబంధించిన వెరైటీస్ కూడా మన దగ్గర ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు చెప్పాను కదా పెళ్ళిళ్ళలో ప్యాంట్ షర్ట్ బిట్ మనం ప్రొవైడ్ చేస్తున్నామని. సో ఈ విధంగా మనకి ప్యాంట్ షర్ట్ బిట్లు కూడా మనం ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా మీరు ఏమన్నా దసరాకి మీ స్టాఫ్స్లో ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలనుకుంటే ఇలాంటి కాన్సెప్ట్ కూడా మా కేసరియా టెక్స్టైల్ కంపెనీలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ థర్డ్ కౌంటర్ వచ్చేసి మనం ఇక్కడ సూట్ అంటే డ్రెస్ మెటీరియల్ కౌంటర్కు వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి డ్రెస్ అన్స్టిచ్డ్ మెటీరియల్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు కాటన్ మెటీరియల్ కావాలనుకుంటే కాటన్ మెటీరియల్ దొరుకుతుంది. లక్నవీ వర్క్లో కావాలి అనుకుంటే లక్నవీ వర్క్లో కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ప్యూర్ సుతి కాటన్ మెటీరియల్లో కావాలన్నా కానీ కూడా మన దగ్గర all women's ethnic wear articles అనేది మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరుగుతుంది. ఇటు సైడ్ చూసేది ఉంటే మీరు ప్యూర్ కాటన్లో, డిజిటల్ ప్రింట్లో, లక్నవీ వర్క్లో, మీకు చందేరి కాటన్లో, జకాట్ సిల్క్లో ఆల్ వెరైటీస్ అనేది మన కేసరియా టెక్స్టైల్ కంపెనీలోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ ఈ కౌంటర్ వచ్చేసి టోటల్గా కాటన్లోని మీకు ఫ్యాన్సీ కాటన్లో చూపించాను. అండ్ నెక్స్ట్ కౌంటర్ వచ్చేసి అన్స్టిచ్డ్ డ్రెస్ మెటీరియలే. సో ఇక్కడ వచ్చేసి మనకి లిటిల్ బిట్ ఫ్యాన్సీ కలెక్షన్స్ అనేది ఈ కౌంటర్లో మనకి ఫ్యాన్సీ కలెక్షన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్యాన్సీ కలెక్షన్ ఏ విధంగా ఉండబోతుంది అంటే ఈ విధంగా జర్కన్ వర్క్ తోటి టోటల్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 4-4 పీసెస్ అనేది మ్యాచింగ్ ఉండబోతుంది. ఏది ఉన్నా కానీ బండల్ టు బండల్లోనే పర్చేస్ చేయాలి. సింగిల్ పీసెస్ అనేది అవైలబుల్గా లేదు. ఏదైతే సింగిల్ పీసెస్ మేము షో చేస్తామో అవి మాత్రమే మీరు సింగిల్గా పర్చేస్ చేయొచ్చు ఫ్రెండ్స్. అంతేకాకుండా నెక్స్ట్ కౌంటర్ వచ్చేసి మనము దుపట్టా కౌంటర్ ఉండబోతుంది అనమాట. దుపట్టాస్లో మనకి ఏ విధంగా వెరైటీస్ రాబోతున్నాయో మనం చూసేద్దాం ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మనదొక కేసరియా టెక్స్టైల్ కంపెనీలో దుపట్టా కౌంటర్ అనమాట. సో ఇందులో వచ్చేసి టోటల్గా మనకి ఈ విధంగా సెట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు చినోన్ కావాలంటే చినోన్, నాజ్మిన్ కావాలంటే నాజ్మిన్, కాటన్లో కావాలంటే కాటన్, బాందిని ప్రింట్ కావాలనుకుంటే బాందిని ప్రింట్, ఈ విధంగా మీకు ఏమన్నా పెళ్ళిళ్ళ సీజన్స్లో కావాలి అనుకుంటే ఇలాంటి పీసెస్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసేసరికి ఇక్కడ మనకి బాటమ్ వేర్ కౌంటర్ ఉండబోతుంది అనమాట. బాటమ్ వేర్లో ఆల్రెడీ కస్టమర్స్ లైవ్ పర్చేసింగ్ ఇక్కడ నడుస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, టోటల్గా కస్టమర్ వచ్చేసి తను ఫేబ్రిక్ సెలెక్షన్ చేసుకొని కలెక్షన్స్ అని తన ఏరియాలో ఏ విధంగా సేల్ అవుతాయో అవే కలెక్షన్స్ తను పర్చేస్ చేస్తున్నారు అనమాట. బాటమ్ వేర్ సెక్షన్లో మనకి లెగిన్స్ కానీ, ప్లాజో కానీ, cigar pants, chikan Lucknowi work pants, all varieties అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇది వచ్చేసి టోటల్గా బ్లౌజ్ పీస్ కౌంటర్ అనమాట. And blouse plus matching counter అనమాట. సో ఇక్కడ వచ్చేసి టోటల్గా మనకి స్టిచ్డ్ బ్లౌజ్ మెటీరియల్స్ దొరుకుతాయి. అండ్ petticoats కావాలంటే ఈ విధంగా మనకి బండల్ టు బండల్ petticoats అనేది కూడా దొరుకుతుంది. మీకు 1 మీటర్ కట్ పీస్ బ్లౌజ్ కావాలంటే 1 మీటర్ కట్ పీస్ దొరుకుతుంది. 80 సెంటీమీటర్ కట్ పీస్ బ్లౌజ్ కావాలంటే 80 సెంటీమీటర్ కట్ పీస్ బ్లౌజ్ కూడా దొరుకుతుంది. మీకు వజరీ బ్లౌజ్ కావాలి అనుకుంటే స్టిచ్డ్ వజరీ మెటీరియల్ స్ట్రెచబుల్లో కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక్కడ వచ్చేసి 3 పీస్ కాన్సెప్ట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి 3 పీస్ కాన్సెప్ట్లో టాప్ బాటమ్ దుపట్టా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఇది వచ్చేసి టాప్ ఉండడం జరుగుతుంది.
ఈ విధంగా టాప్ ఉండడం జరుగుతుంది. అండ్ దీనికి వచ్చేసి ఇది బాటమ్ ఉండడం జరుగుతుంది. అండ్ ఇది దుపట్టా అనమాట. ఇక్కడ వచ్చేసి 3 పీస్లో వచ్చేసి 399 రూపీస్ నుంచి మనం ఇక్కడ 3 పీస్ కాన్సెప్ట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. టోటల్ వచ్చేసి మనకి క్యాప్సల్ కాటన్ కానీ, రియాన్ కాటన్ కానీ, చందేరి కాటన్ కానీ, అండ్ సిల్క్ బేస్డ్ కానీ, ఆర్గెన్జా కానీ, డిజిటల్ ప్రింట్లో కానీ 3 పీస్లో ఆల్ ఆర్టికల్స్కి సంబంధించిన వెరైటీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ కౌంటర్ వచ్చేసి ఇక్కడ మనకి ఈ విధం కాన్సెప్ట్ ఆర్గెంజాలోని ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీగా నడుస్తున్న ఆర్టికల్స్ కూడా మన దగ్గర ఉంటాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇదొక కౌంటర్ వచ్చేసి ఇక్కడ మీకు టాప్స్ దొరుకుతాయి అన్నమాట. టాప్స్తో పాటు ప్లాజో ప్యాంట్ కావాలనుకుంటే ప్లాజో ప్యాంట్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఈ విధంగా. ఇది వచ్చేసి టోటల్గా ఈ కాన్సెప్ట్ వచ్చేసి 2 పీస్ కాన్సెప్ట్ అనమాట. ఇందులో వచ్చేసి దుపట్టా అనేది ఉండదు అనమాట. Only 2 piece top bottom provide చేయడం జరుగుతుంది. అండ్ మీకు ఓన్లీ సింగిల్ సింగిల్ టాప్స్ కానీ, గౌన్ టైప్ కానీ, ఇలా ఫ్రాక్ టైప్ కావాలి అనుకుంటే మా కేసరియా టెక్స్టైల్ కంపెనీలో వచ్చేసి ఓన్లీ ఫర్ 95 రూపీస్ నుంచి వెళ్ళి స్టార్ట్ కాబోతున్నాయి అనమాట. Only tops. So tops కాకుండా కూడా అదే విధంగా మీకు ఇందులో తక్కువ రేట్లో కావాలనుకుంటే తక్కువ రేట్లో కూడా మనం 3 పీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి మన దగ్గర ఫ్రెండ్స్ ఇది వచ్చేసి Lehenga సెక్షన్ అనమాట. Lehenga సెక్షన్లో కూడా మనకి బ్రైడల్ కావాలంటే బ్రైడల్ దొరుకుతుంది, స్లైడర్ కావాలనుకుంటే స్లైడర్ దొరుకుతుంది. ఆల్రెడీ ఇక్కడ కస్టమర్తో మా సేల్స్ మ్యాన్ కూడా డీలింగ్ చేస్తున్నారు అనమాట. మీకు ఏ స్టేట్ నుంచి వచ్చారు, ఏ కాన్సెప్ట్ అయితే మీకు నడుస్తుంది, ఏ ఏరియా అయితే నడుస్తుంది. సో ఇక్కడ టోటల్గా ఆల్ కలెక్షన్స్ తోటి అయితే మరి నిండిపోయి ఉంది ఫ్రెండ్స్. సో ఈ వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు లైక్ కానీ షేర్ కానీ చేయండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తెలుగు ఛానల్ ఉంది, సో తెలుగు ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. అండ్ బెల్ ఐకాన్ని మాత్రం మర్చిపోకుండా మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెడితే నేను ఏవేవి వీడియోస్ చేస్తున్నానో అవి వీడియోస్ అన్నీ మీకు నా లింకులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్స్ బాక్స్లో ప్రత్యేకంగా చెప్పండి ప్లీజ్. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ సిటీ, మీ మొబైల్ నెంబర్ తోటి కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు చాలా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంతటితో ధన్యవాదములు.
साड़ी कुर्ती या हो lehenga, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।